అందరికీ నమస్కారం. ఈరోజు జనసేన పార్టీ అధినేత, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం ఐరాల మండల కేంద్రంలో జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది. పార్టీ ఆదేశానుసారం ఈరోజు మనం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులను పరామర్శించి హాస్పిటల్కి కావాల్సిన అవసరాలను తెలుసుకొని అక్కడ వాళ్ళకి తగినటువంటి పరికరాలను అందజేసి ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. అలాగే ఇక్కడ దాదాపు 300 మందికి అల్పాహారాన్ని ఏర్పాటు చేశాము. ఈ నియోజకవర్గం నుండి ప్రతి మండలంలో ఈ కార్యక్రమాలు దిగ్విజయంగా జరుగుతున్నాయి. పార్టీ పటిష్టంగా ముందుకెళ్తుంది. పవన్ కళ్యాణ్ చేసేటువంటి ప్రతి సేవను ప్రజలకు ఏ విధంగా అండగా ఉన్నారు, బలహీన బడుగు వర్గాలకి ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు, కొండ చరియల్లో ఆయన నక్సలైట్ల ఏరియాలో పర్యటించి వేస్తున్నటువంటి రోడ్లు కావచ్చు, చేస్తున్నటువంటి అభివృద్ధి పథకాలు కావచ్చు, ప్రజలకు బలంగా తీసుకెళ్తున్నాము. పూతలపట్టు నియోజకవర్గ నాయకుల తరపు నుండి పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకొని ప్రజలకు మరింత సేవ చేయాలని కోరుకుంటూ అందరి తరపున ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై.